హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఫ్రాక్స్ అండి. లెలిను ఖాదీ కాటన్లో ఫ్రాక్స్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్ కూడా ఉంది. ఇది వచ్చేసి మల్ కాటన్ అండి. మంచి క్రీమ్ మీద మెన్ మస్టర్డ్ ఎల్లో బ్రౌన్ కలర్తో లోటస్ డిజైన్ వచ్చింది. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. చక్క చిన్న బుట్ట హ్యాండ్స్. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తాం. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. కలర్ అండి ఇది. కాటన్ కొంచెం మిక్స్, ట్వంటీ పర్సెంట్ మిక్స్లో ఎయిటీ పర్సెంట్ కాటన్లో ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంది. నెక్ విత్ లైనింగ్ వచ్చింది దీనికైతే. ఇంతకు ముందు దానికి లైనింగ్ లేదు, నేను ముందు ముందే చెప్పేస్తాను. అది ఫ్యాబ్రిక్ థిక్ ఉంది, ఇది లైనింగ్ విత్ లైనింగ్ అండి. బుట్టా హ్యాండ్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ప్యూర్ ఉన్నాయి అన్నీ కూడా. మీకు ఏదైతే ఉందో అదే చెప్పేస్తున్నాము. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ, థ్రెడ్ వీవింగ్, లోపలే వీవింగ్ వచ్చింది, ప్రింట్ కాదు. చక్క బాగున్నాయండి. M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ట్వంటీ ఓన్లీ. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉందండి, Yellow, mustard yellow, mustard yellow కాదు ఎల్లోనే, మ్యాంగో ఎల్లో, మ్యాంగో ఎల్లో అండి. హల్దీ ఫంక్షన్కి ఎవరికన్నా ఉంటే చూస్ చేసేసుకోండి, చాలా బాగుంది. Same price seven twenty, M to double X L, M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ట్వంటీ. నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అండి, ప్యూర్. నేను ఎందాక చూపించాను లెలిన్, సారీ మల్ కాటన్ కానీ ఈ ఖాదీ కాటన్ కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉన్నాయి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. మీకు ఎక్కడ ట్రాన్స్పరెంట్ విత్ వితౌట్ లైనింగే కానీ మీకు ఎక్కడ ట్రాన్స్పరెంట్ గా ఉండదు. ఇది కానీ ఎందాక మీకు చూపించింది ఇది కానీ కూడా ఏది కూడా, ఇవి ఇంకా వాటర్ లో పడితే ఇంకా థిక్ అయితే కూడా. ఇవి రెండు కూడా వితౌట్ లైనింగే కానీ చాలా థిక్నెస్ ఉంటాయి.
క్రీమ్ కలర్ మీద మనకి వైన్ కలర్తో అండి, బుట్టా హ్యాండ్స్, చాలా బాగుంది. ఇవి ఎంత లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. Telangana Andhra seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees shipping లో ఉంటుంది. అదే మీరు టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. ఇది వచ్చేసి మల్ కాటన్ అండి. మనకి వంగపూత కలర్ అంటాం కదా, అది బటర్ఫ్లై డిజైన్. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ప్రింట్ కాదు. ఇప్పుడు ప్రింట్ కూడా వచ్చేసింది కదా, అది ప్రింట్ అయితే కాదు. విత్ లైనింగ్ అండి దీనికి. ఇదిగో చూడండి, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్. గేరా కూడా చక్క పెద్దగా ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. బుట్ట హ్యాండ్స్. దీనిలో సైజులు వచ్చేసి M to double X L, M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ. నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నేనే వహిస్తాను. మంచి పెసర గ్రీన్ అండి. కాటన్ వచ్చేసి ఇది చీరాల కాటన్, కలంకారీ డిజైన్తో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. బుట్ట హ్యాండ్స్, స్మాల్ బుట్ట, మీడియంగా ఉంటుంది, ఉండి లేనట్టు. ఇది మీకు ఎంత చూపించినవన్నీ కూడా నీ లెంత్ వస్తాయి. ఇది కొంచెం ఇది లాంగ్ లెంత్ వస్తుంది. ఇది కూడా విత్ లైనింగ్ ఏనండి. ఇది లాంగ్ ఫ్రాక్ అన్నమాట. ఇది లాంగ్ ఫ్రాక్. ఎందాక చూపించినటువన్నీ కూడా మీకు ఇది నీ లెంత్. సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి eight hundred only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. నచ్చింది అది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. మంచి పెసర గ్రీన్ లోనే యాష్ కలర్ లీఫ్ తో వచ్చింది, లోటస్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. చైనీస్ కలర్ నెక్ వస్తుంది. ఇది ప్యూర్ కాటన్, హండ్రెడ్ కి hundred percent cotton. Three by fourth hands అండి. ఇదంతా షో బటన్స్ వస్తుంది. కింద పార్ట్ మాత్రం కొంచెం ఓపెన్ ఉంటుంది. నీ లెంత్ ఉంటాయండి ఇవన్నీ కూడా.
దీనికి దుప్పట్టా లేదా? సేమ్ మనకి బాటమ్ వస్తుందండి. ఇవన్నీ కూడా వితౌట్ దుప్పట్టా. ఇది మాత్రం వితౌట్ దుప్పట్టా ఉంటుందండి. ఇది ప్యూర్ హండ్రెడ్కి hundred percent pure cotton. Colour cloth కూడా మీకు గ్యారంటీ ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి seven twenty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తామండి. నచ్చింది అది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. సైజులు వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్. ఇది వచ్చేసి heavy twenty K G two tone rayon అండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. కాటన్ మిక్స్ ఉందండి దీని అంతా కూడా. ఇది కూడా కాటన్ బేస్లోనే ఉంటుంది, అది కొంచెం మిక్స్లో ఉంటుంది అనమాట. ట్వంటీ పర్సెంట్ మిక్స్లో, ఎయిటీ పర్సెంట్ కాటన్లో ఉంది ఫ్యాబ్రిక్ అయితే. క్రీమ్ బేస్ మీద మనకి peacock blue brown colour combination వచ్చినాయండి. అంతా కూడా లీఫ్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. కార్డ్ సెట్ అండి ఇది కూడా. సేమ్ ప్యాటర్న్లోనే బాటమ్ వస్తుంది. డ్యూయల్ షేడ్లో మనకి దుప్పట్టా వస్తుంది. దుప్పట్టా కూడా క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ ఓన్లీ. దీనిలో సైజులు వచ్చేసి M to double X L, M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి six ninety only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తాము. నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది కూడా అండి హెవీ టూ టోన్ రేయాన్, మంచి మెంతి కలర్లో క్రీమ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుందండి, క్లాసీగా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. విత్ బాటమ్ దుప్పటా. దీంట్లో సైజులు వచ్చేసి M to double X L available ఉందండి. M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ.
సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తానండి. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత నేనే వహిస్తాను. ఎటువంటి డౌట్ లేదండి. ఫస్ట్ టైం బుక్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే నా పైన నమ్మకంతో బుక్ చేసుకోండి. సెకండ్ టైం నుంచి మీరు రెగ్యులర్ కస్టమర్స్ అయిపోతారు. మంచి వైలెట్ కలర్ అండి, డార్క్ వైలెట్ కలర్, కందానా వర్క్ తో వచ్చింది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటది. ఎన్ని వాష్లు చేసినా ఫ్యాబ్రిక్ ఇలానే ఉంటాయి. రౌండ్ నెక్ వచ్చింది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ కదండి, లోపలే వీవింగ్ లోనే ఉంటది అంతా కూడా. ఇది విత్ లైనింగ్ ఎలా చూపిస్తా ఒకసారి. ఇదిగో లాక్ సిస్టమ్ తో ఉంటది, చాలా బాగుంటది. క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి అన్ని కూడా. విత్ బాటమ్ ఆర్గంజా దుపట్టా వచ్చిందండి. డిజిటల్ ప్రింట్ తో ఆర్గంజా దుపట్టా. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి eight eighty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తామండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత మేమే వహిస్తామండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel subscribe చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.